అది అంతే. ఇదివరకు వాళ్ళ కంటిన్యూగా చాలా మందులు వాడాం.
Okay sir.
100 రూపాయల డబ్బాలు కానీ 10,000 రూపాయల డబ్బాలు కానీ చాలా డబ్బులు వాడాం. మనకి ఇది కూడా నేను అదే లెక్కలో అనుకున్నాను, కానీ ఇది చాలా బాగుంది మనకి.
చివరికి ప్రోడక్ట్ అయితే Okay sir.
ఏ నెంబర్ 1 అండి. ఇది వాడకూడదు అనుకున్నాం, కానీ వాడాము. వాడిన తర్వాత దీంట్లో గ్రోత్ అంటే మనకు తెలిసింది దీనిలో బలం అనేది.
ఇట్లా మన దగ్గరికి రావటం కానీ వాళ్ళందరూ మన సజెషన్స్ అడుగుతుంటారు. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పగలరా సార్?
నా ఫోన్ నెంబర్ చెప్తాను, 9848845642. జబ్బు ముదిరిపో వరకు నేను చెప్పలే ఎవరికైనా. నేను తెలుసుకుని నా జబ్బు నాకే నా దగ్గర ఆగే ముదిరిపో వరకు నేను వాడలేదు. మనోళ్ళు భరోసాతో నాకు డబ్బులు తీసేయలేదు, ఒకసారి వాడు చూడండి అనేటువంటి ఆలోచనతో నేను ఇది వాడగలిగి వాడిన తర్వాత నాకు బాగానే ఉంది.
రైతులు ఎట్లా ఇది కొంచెం కంపెనీ వాళ్ళు వాళ్ళ కోసం చెప్తున్నారని చెప్పేసి కొంత సార్.
నేను ఇలాంటి వీడియోలు చాలా చూశాను నేను. ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నాను అలాగే మాట్లాడిన వాళ్ళు చాలా వీడియోలు చూశాను.
Okay sir.
చూసి కూడా ఇది కూడా అలాగే అనుకున్నాను అంతే. అది అనుకున్నాను, అలానే దీన్ని కూడా నేను గట్టిగా పట్టించుకోవాలి.
Okay sir.
పట్టించుకోకపోయినా మనోళ్ళు ఇక్కడికి వచ్చి బ్రదర్ వల్ల డబ్బులు ఇక్కడ పెట్టేసి నాకు డబ్బులు విషయం అయితే కాదు, కానీ నీకు తగ్గితే నాకు డబ్బులు లేదు లేదన్నా మా బాగుంది మాట్లాడితే సరే ఎలాగ పెట్టేశారు కదా నువ్వు వాడావు.
Okay sir.
వాడిన తర్వాత దేంట్లో కొంచెం మంచి ఉందని తెలిసింది.
సార్ నమస్తే అండి, నా పేరు అజయ్. ఇప్పుడు మనం ఏలూరు జిల్లా మండవల్లి మండలం ముచ్చుమల్లి గ్రామంలో ఉన్నాం సార్. ముచ్చుమల్లి గ్రామంలో వరదరాజు గారి దగ్గర ఉన్నాం. వరదరాజు గారికి WhiteGut వచ్చిన తర్వాత మన ప్రోడక్ట్ ప్రైమ్షిప్ వాడటం జరిగిందండి. అది ఎలా ఉంది ఏందనేది సార్ మాటలో తెలుసుకుందామండి. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్. చెప్పండి సార్, ప్రైమ్షిప్ మీకు ఎలా ఉపయోగపడింది సార్?
ఈ ప్రైమ్షిప్ అనేది ఇదివరకు మా ఊళ్ళు వాడారని మనకు తెలిసింది. అయితే ఎలా చాలా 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 రకాలుగా చాలా మందులు వస్తూ ఉంటున్నాయి, పోతూ ఉంటున్నాయి.
ఓకే
సార్. నేను కూడా దాని గురించి ఇవి కూడా అలాగే చెప్తావారు, అలా వాడితే చెప్పుకుంటూ వెళ్ళిపోతారు తప్ప మన ఖర్చు తప్ప వేరేది ఏం లేదనేసి ఆలోచనతో చాలా రోజులు వాడలా.
Okay sir.
ఉంటా ఉంటే ఇది పెరిగిపోయింది. ఇంకా నేను పట్టేద్దామని నా ఆలోచనతో ఉన్నా.
Okay sir.
మన వాళ్ళు అన్న ఏమన్నారంటే, సరే మీరు మీ ఊరు వాడారు కాబట్టి ఇది ఒకసారి వాడి చూడండి, వాడిన తర్వాత దీనికి కూడా తగ్గకపోతే డబ్బులు అవసరం లేదు, తగ్గితేనే గ్యారంటీ డబ్బులు తీసుకుందాం, తగ్గకపోతే మాత్రం డబ్బులు అవసరం లేదు అని మాత్రం డబ్బాలు ఇచ్చేయలేరు.
Okay sir.
2 డబ్బాలు ఇచ్చి వెళ్ళిన తర్వాత ఆ డబ్బాలు వాడి చూసాము. ఓ డబ్బా ఏం మనకి తగ్గినట్టు ఏం లేదు. రెండో డబ్బా వాడేటప్పటికి అంటే నాలుగో పూట, నాలుగో పూట వాడేటప్పటికి రోజు మీద కొంచెం తక్కువ అనిపించింది.
Okay sir.
మళ్ళీ తర్వాత దాన్నే లై చేసి కంటిన్యూ చేసాం.
ఓకే.
మళ్ళీ 3 రోజులు 4 రోజుల్లోనే తగ్గుముఖం పెట్టింది. నేను అనుకున్నాను మళ్ళీ తగ్గినా మళ్ళీ ఎమ్మటే సెలవులు పడిపోతాయి, ఎలా మేతలు తినవా, ఏదో రకంగా ఏదో కంప్లైంట్ వద్దు అనుకున్నా.
ఓకే.
అలాంటిది సెలవులు పడకుండా మేత అయితే కంటిన్యూగా తిన్నది, ఆపటం లేదు, మేత ఆపకుండా కంటిన్యూగా తిన్నది. ఇక దాన్ని బట్టి ఇక నేను ఇంకా ఎదరికెళ్ళిపోయా. ఎదరికెళ్ళిపోయిన తర్వాత మన వాళ్ళు వస్తాం చేస్తాం జరిగింది. ఇంకా అలాగే నేను ఎలాగైతే తెలుసుకుని వాడానో ఇంకా నా తరపున కూడా వాడిస్తాం మొదలుపెట్టా.
Okay sir.
ఇదండి. కానీ ఈ మందులో మేతలాగు, రెండోది ఈ కంటిన్యూగా మన ఫస్ట్ నుంచి ఎలా అయితే ఫీడింగ్ వెళ్ళిపోయిందో ఫీడింగ్ అలాగే వెళ్ళిపోతుంది. తగ్గదు అనుకున్నది కూడా బాగా తగ్గిందండి దీనివల్ల.
సార్ మీకు కల్చర్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని రోజులకు WhiteGut వచ్చింది సార్?
నాకు 45 రోజులకు వచ్చిందండి.
ఓకే సార్.
45 రోజులకు వచ్చింది.
బాగా ఎక్కువగా మేము నెట్టతో ఎత్తేసేవాళ్ళు ఉండే దాని రెట్టనే.
Okay sir.
రెట్టలతో పాటు ఎత్తేవాళ్ళు. సరే పట్టేద్దామని ఆలోచనతో ఉన్నాం. కానీ ఇంక అప్పటికి వచ్చి కౌంటు ఇది 90 కౌంట్ అలా ఉండేది.
Okay sir.
ఇంకా అలా అలా మేము కౌంట్లోకి వెళ్ళగలిగాం.
ఇప్పుడు కంటిన్యూగా ఏ కౌంట్ వరకు వెళ్ళారు సార్?
మేము 40 దాకా వచ్చామండి.
మీకు ఇతర రైతులకి అడుగుతూ ఉంటారు సార్, ఎలా వాడాలి ఏందని చెప్పేసి మిమ్మల్ని ఇట్లా కాంటాక్ట్ అవుతూ ఉంటారు. మీరు పక్క రైతులకి మనం మెడిసిన్ని ఏది విధంగా మీరు చెప్తారు సార్ వాళ్ళకి?
అంటే ఇక్కడ ఎవరికన్నా ఒక శుభ్రంగా మా పల్లెటూరు లెక్క ఎలా ఉంటుందంటే ఎవరికన్నా ఒకరికి వస్తే కనుక దాన్ని బట్టి ఎలా వచ్చింది మీరు అయితే ఎలా చాలా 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 రకాలుగా చాలా మందులు వస్తూ ఉంటున్నాయి, పోతూ ఉంటున్నాయి.
ఓకే
సార్ నేను కూడా దాని గురించి ఇవి కూడా అలా చెప్తావారు, అలా వాడితే చెప్పుకుంటూ వెళ్ళిపోతారు తప్ప మన ఖర్చు తప్ప వేరేది ఏం లేదనేసి ఆలోచనతో చాలా రోజులు వాడలా.
ఓకే సార్.
ఉంటా ఉంటే ఇది పెరిగిపోయింది. ఇంకా నేను పట్టేద్దామని నా ఆలోచనతో ఉన్నా.
Okay sir.
మన వాళ్ళు అన్న ఏమన్నారంటే, సరే మీరు మీ ఊరు వాడారు కాబట్టి ఇది ఒకసారి వాడి చూడండి, వాడిన తర్వాత దీనికి కూడా తగ్గకపోతే డబ్బులు అవసరం లేదు, తగ్గితేనే గ్యారంటీ డబ్బులు తీసుకుందాం, తగ్గకపోతే మాత్రం డబ్బులు అవసరం లేదు అని మాత్రం డబ్బాలు ఇచ్చేయలేరు.
Okay sir.
2 డబ్బాలు ఇచ్చి వెళ్ళిన తర్వాత ఆ డబ్బాలు వాడి చూసాము. ఓ డబ్బా ఏం మనకి తగ్గినట్టు ఏం లేదు. రెండో డబ్బా వాడేటప్పటికి అంటే నాలుగో పూట వాడేటప్పటికి రోజు మీద కొంచెం తక్కువ అనిపించింది. మనకు అనుకూలంగా మాత్రం అన్న డ్రాప్ అవ్వాలి, లేదు WhiteGut తగ్గిపోయాక సెల్ రావాలి.
Okay sir.
దీనిలో మేత ఆగలే, మేత కంటిన్యూ మేము మన డైలీ ఎంత అయితే పెంచుకుంటూ వెళ్తున్నామో అలా పెంచుకుంటూ వెళ్ళాము.
ఓకే.
మేతలో డ్రాప్ అవ్వాలి, అలానే సెల్లూజ్ కూడా పట్టేంత వరకు కూడా సెల్లూజ్ తగలదు.
Okay sir. అందులో మీరు హార్వెస్టింగ్ ఉన్నంత వరకు కూడా షెల్ లూజ్ అనేది లేదు.
లేదు.
Okay sir.
3 ఎకరాల ట్యాంక్ వచ్చి 10 టన్నులు అయింది. 10 టన్నుల వరకు కూడా సెల్లూజ్ పడలే.
Okay sir.
జబ్బు ముదిరిపో వరకు నేను చెప్పలే ఎవరికైనా. నేను తెలుసుకుని నా జబ్బు నాకే నా దగ్గర ఆగే ముదిరిపో వరకు నేను వాడలేదు. మనోళ్ళు భరోసాతో నాకు డబ్బులు తెచ్చేయలేదు, ఒకసారి వాడు చూడండి అనేటువంటి ఆలోచనతో నేను ఇది వాడగలిగి వాడిన తర్వాత నాకు బాగానే ఉంది.
రైతులు ఎట్లా ఇది కొంచెం కంపెనీ వాళ్ళు వాళ్ళ కోసం చెప్తున్నారని చెప్పేసి కొంత సార్.
నేను ఇలాంటి వీడియోలు చాలా చూశాను నేను. ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నానో అలాగే మాట్లాడిన వాళ్ళు చాలా వీడియోలు చూశాను.
Okay sir.
చూసి కూడా ఇది కూడా అలాగే అనుకున్నాను అంతే. అది అనుకున్నాను, అలానే దీన్ని కూడా నేను గట్టిగా పట్టించుకోవాలి.
Okay sir.
పట్టించుకోకపోయినా మనోళ్ళు ఇక్కడికి వచ్చి బ్రదర్ వల్ల డబ్బులు ఇక్కడ పెట్టేసి నాకు డబ్బులు విషయం అయితే కాదు, కానీ నీకు తగ్గితే నాకు డబ్బులు అది లేదన్నా మా భావన మాట్లాడితే సరే ఎలాగ పెట్టేశారు కదా నువ్వు వాడావు.
Okay sir.
వాడిన తర్వాత దేంట్లో కొంచెం మంచి ఉందని తెలిసింది.
ఇట్లా మన దగ్గరికి రావటం కానీ వాళ్ళందరూ మన సజెషన్స్ అడుగుతుంటారు. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పగలరా సార్?
నా ఫోన్ నెంబర్ చెప్తాను, 9848845642.
చివరికి ప్రోడక్ట్ అయితే Okay sir.
ఏక నెంబర్ 1 అండి. ఇది వాడకూడదు అనుకున్నాం కానీ వాడాము. వాడిన తర్వాత దీంట్లో గ్రోత్ అంటే మనకు తెలిసింది దీనిలో బలం అనేది. WhiteGut అయిపోయాక మొత్తం క్లియర్ అయిపోయింది. క్లియర్ అయిపోయిన తర్వాత 4 రోజులు నేను అదనంగా వాడాను. మళ్ళీ ఇంకెలా పోయి ఎలా ఉంటుంది అనేసి ఆ 4 రోజుల వరకు వాడాము. 4 రోజుల తర్వాత మొత్తం కంటిన్యూగా ఆపేసాం. ఇప్పుడు కూడా వాడట్లా. ఇది మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే మిగతా వాళ్ళు మాకు 1-2 రెట్టలు తగిలినప్పుడు మళ్ళీ స్టాఫ్ ఫస్ట్ నుంచి పెట్టుకుందాం అని ఆలోచనతో ఉన్నాం.